అందరికీ నమస్తే, welcome to G NEWS GLOBAL. Me journalistganesh. చూస్తూనే ఉండండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఇందులో ఏం మ్యాటర్ ఉందో అర్థమైపోతుంది. అట్లనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా పంపెట్టండి. ప్రతి ఒక్కరూ మీ సబ్స్క్రైబ్ను అమూల్యమైన ఓటుగా భావించి మీ అమూల్యమైన చేతితో ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, మనం కంటెంట్లోకి వెళ్దాం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన పథకంలో 6 గ్యారంటీలలో ఒకటైంది ఇందిరమ్మ ఇల్లు పథకం. ఇందిరమ్మ ఇల్లు పథకంలో నిజంగా ప్రజలు చాలామంది గందరగోళంలో ఉంటున్నారు. ఎందుకంటే గ్రామ సభలలో పోయి అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. మళ్ళీ తర్వాత అలాగే ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో వాళ్ళ ఇండ్లకు కార్యదర్శి కానీ, ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తుకు సంబంధించిన వెరిఫికేషన్ ఆఫీసర్ కానీ వచ్చి ఫోటో తీసుకుంటూ ఉన్నాడు. అయితే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రజలు దేని గురించి ఆందోళన ఉన్నారంటే, అటు మా గ్రామంలోకి వచ్చి మా ఇంట్లోకి వచ్చి ఫోటో తీసుకున్నారు, మా డీటెయిల్స్ అడిగారు, మా ఇంట్లో ఫోటో తీసుకున్నారు. అయినా కూడా మళ్ళీ గ్రామ సభలలో కూడా మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన దరఖాస్తు పెడతా ఉన్నారు. మాకు అది నిజమా లేదంటే గ్రామ సభల్లో ఉన్నది నిజమా ఏం తెలియట్లేదు అని చెప్పి చాలామంది నన్ను అడగడం జరుగుతున్నది. దానికి మీకు నేను ఆన్సర్ చెప్తాను. ప్రతి ఒక్కరు ప్రజలు ఇందిరమ్మ ఇల్లు రావాలంటే కొన్ని షరతులు అయితే తెలంగాణ ప్రభుత్వం పెట్టడం జరిగింది. దానికి కొన్ని షరతులు ఏంటి అంటే, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తు పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తెలంగాణలో ఉండాల్సి ఉంటుంది, తెలంగాణ పౌరుడై ఉండాల్సింది. అలాగే ఇంకొక షరతు ఏంటి అంటే, మొత్తమే ఇల్లు లేకుండా, అలాగే మొత్తమే ఇల్లు లేకుండా రెంటల్కు ఉండే క్యాండిడేట్స్లకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. మరలా ఇంకొక షరతు ఏంటంటే, ఎవరైతే 250 చదరపు గజాల భూమి ఉంటుందో ఎవరికైతే 10 లక్షల లోపు వార్షిక ఆదాయం తక్కువలో ఉంటుందో, ఎవరికైతే మొత్తమే ఇల్లు ఉండదో వారికి ఇందిరమ్మ ఇల్లు ఎలిజిబిలిటీ అని చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక షరతులో పూరి గుడిసెలో ఉన్న వారికి, అట్లనే మొత్తమే ఇల్లు లేకుండా తడకలతో ఇల్లు కట్టుకున్న వాళ్లకు ఇస్తామని చెప్పి షరతులతో మెన్షన్ చేయడం జరిగింది. అట్లనే ఇంకొక షరతు ఏంటంటే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకైతే పెంకుటిల్లు ఉన్న వాళ్ళకు 10 లక్షల ఆదాయం, 10 లక్షల లోపు ఆదాయం ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము అని చెప్పి గవర్నమెంట్ అయితే కరాఖండిగా చెప్పడం జరిగింది. అయితే ఇందులో గందరగోళం ఏంటంటే ఈ ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తు పెట్టుకున్న తర్వాత మాకు మా స్టేటస్ ఎలా చూసుకోవాలి, మేము దరఖాస్తు పెట్టుకున్నాం కానీ మాది పేరు లిస్టులో పేరు ఉందా లేదా అనే దాని గురించి సందిగ్ధత ఉన్నది. దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఇందిరమ్మ ఇంటికి సంబంధించింది ఏమేమి ఇస్తారు అనే దాని గురించి కూడా ఒక చిన్న మాటలు మీకు చెప్పేస్తాను నేను. అయితే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించింది ఎవరైతే దారిద్ర రేఖకు దిగువన ఉంటారో వాళ్లకు 250 చదరపు గజాలు లేని వాళ్లకు 250 చదరపు గజాల భూమితో పాటు 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం కింద తెలంగాణ ప్రభుత్వం ఇవ్వనుంది ఇందిరమ్మ ఇల్లు పేరుతో. అలాగే బిలో మిడిల్ క్లాస్ క్యాండిడేట్ వాళ్ళకైతే ఎవరైతే 250 చదరపు గజాల భూమి ఉంటుందో వారికి 5 లక్షల సహాయం మాత్రం చేస్తాం, దానికి మీరు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ ఇందిరమ్మ ఇల్లు ఎవరి పేరు మీద వస్తుంది అంటే ఎవరైతే రేషన్ కార్డు ఉన్నదో ఇంటి యజమాని, రేషన్ కార్డుకు యజమాని ఎవరు అంటే ఇంట్లో మహిళ, ఒక కుటుంబంలో మహిళ ఉంటుంది. సో ఎవరైతే ఇంటి యజమాని మహిళ ఉందో వాళ్ళ పేరు మీదనే ఇంటికి ఇందిరమ్మ ఇల్లు రావడం జరుగుతుంది. ఇందులో ఒక షరతు ఉంది. ఇంకోటి ఏంటంటే గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించిన బిల్లు ఎవరైతే తీసుకుంటారో వారికి ఇందిరమ్మ ఇల్లు అనర్హులుగా ఇస్తారని చెప్పి ఒక ప్రకటనలో చెప్పడం జరిగింది. అది ఎంతవరకు ఇస్తారనే సంగతి ఇంకా దానికి సంబంధించింది గైడ్లైన్స్ ఏం రిలీజ్ చేయలేదు. అయితే మీకు గ్రామ సభలో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటారో, ఎవరైతే గ్రామ సభలో కాకుండా మీ ఇండ్లకి వచ్చి ఫోటోలు కార్యదర్శి కానీ వెరిఫికేషన్ ఆఫీసర్ కానీ ఎవరైతే వచ్చి మీ ఫోటో దించుకొని మీ ఇల్లు దించుకొని రాసుకొని పోతాడో మీరు ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. మరలా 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 పోయి గ్రామ సభలలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క డేటా మన గవర్నమెంట్ మనకు ఎవరైతే ఉన్నారో అప్లికేషన్ పెట్టుకున్న వారు ఉన్నారో వాళ్ళకి ఒక డేటా అనేది ఆన్లైన్లో పెట్టడం జరిగింది. మీరు ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో చూసుకొని మీ పేరు కనుక రాకపోతే మీరు గ్రామ సభలలో దరఖాస్తు పెట్టుకోండి. ఆన్లైన్లో పేరున్న వాళ్ళు మాత్రం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎగబడి ఎగబడి కొట్టుకోవాల్సిన అవసరం లేదు. మీ డేటా ఆన్లైన్లో ఉంటే కంపల్సరిగా మీకు ఇందిరమ్మ ఇల్లుకు దరఖాస్తు మీరు పెట్టుకున్నట్టే. సో ఆ ఆన్లైన్లో ఎలా చెక్ చేయాలి ఏంటి దాని గురించి మీకు క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూస్తుండండి, మీకు ప్రతి ఒక్క డేటా అనేది రావడం జరుగుతుంది. అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటుండండి. సరే, ఓకే. ప్రజెంటు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించింది చాలామంది గందరగోళం గందరగోళం నెలకొన్న వాతావరణంలో మనకు తెలంగాణ ప్రభుత్వం ఒక సైట్ అయితే ఇవ్వడం జరిగింది. అదే మనకు ఒకటి సైట్ అయితే ఇవ్వడం జరిగింది. అదే https/India చూడండి, ఇందిరమ్మ ఇల్లు .telangana.gov.in అని చెప్పి ఒక సైట్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటారో అప్లికేషన్ దాంట్లో మీకు పేరు చూడండి, ఈ సైట్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. చూడండి, https/indirammaindlu.telangana.gov.in అని చెప్పి మనకు ఈ సైట్ అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దీంట్లో మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకొని గూగుల్ క్రోమ్లో ఈ సైట్ అయితే కొడతారో, ఈ సైట్ కొట్టగానే మెయిన్ వెబ్సైట్ అయితే ఇది వస్తుంది. మెయిన్ వెబ్సైటు దీన్ని మీరు క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్ అఫీషియల్ వెబ్సైట్కి అయితే పోవడం జరుగుతుంది. చూడండి, మీకు అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇలా చూపెట్టడం జరుగుతుంది. దీంట్లో మీరు ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి మనకు సైట్ కనబడుతుంది చూడండి ఒకసారి.
ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు తెలంగాణ, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అని చెప్పి మనకు ఇక్కడ మెయిన్ వెబ్సైట్ అయితే కనబడుతున్నది. ఈ మెయిన్ వెబ్సైట్లో ఇక్కడ గ్రీవెన్స్కి సంబంధించిన ఎంట్రీ వేసుకోవచ్చు. గ్రీవెన్స్ అంటే మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే దీంట్లో మీరు మెన్షన్ చేస్తే మీ గవర్నమెంట్కు మీ యొక్క అభ్యర్థన వాళ్ళకు పోతుంది. రెండోది ఇక్కడ హోమ్ బటన్ సంబంధించింది ఉంది. హోమ్ బటన్ అంటే ఇది హోమ్ స్క్రీన్ అన్నమాట. రెండోది ఆర్టీఐ, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్. సో దీనికి సంబంధించిన మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఈ సైట్లో మీరు మెర్జ్ చేసుకోవచ్చు. మీకు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ఏమేం కావాలి, ఎన్ని ఇస్తున్నారు, మా మండలానికి ఎన్ని వచ్చాయి, మా నియోజకవర్గానికి ఎన్ని వచ్చాయి అని చెప్పి మీరు ఈ రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ద్వారా మీరు వేసుకోవచ్చు, దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు అన్ని డేటా అందుతుంది. ఇంకొకటి ఇది గైడ్లైన్స్. సో నేను ఇంతకుముందే మీకు చెప్పాను, నేను గైడ్లైన్స్ అని చెప్పాను కదా. గైడ్లైన్స్లో ఇందులో ఎవరైతే ఏమేమి ఉన్నాయో గౌట్ ఆర్డర్ ప్రకారంగా, అట్లనే మెమో ఎవరైతే అర్హులు ఉంటారో అర్హులకు సంబంధించిన ఏదైతే ఉందో గౌట్ సంబంధించిన మెమో, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ఎలిజిబిలిటీ ఏంటి, ఇందిరమ్మ ఇళ్లలో ఎవరికి ఇస్తారు, ఇందిరమ్మ ఎలిజిబుల్ ఇచ్చే వాళ్ళకు ఎంత అమౌంట్ ఇస్తారు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేవారికి ఎంత జాగా ఉండాలి అని చెప్పి ఈ గైడ్లైన్స్ గౌట్ ఆర్డర్ అండ్ దీంట్లో ఉంటుంది, మెమోలో ఉంటుంది, మీరు ఇందులో కూడా చూసుకోవచ్చు. ఇంకొకటి గ్రీవెన్స్, మీకు గ్రీవెన్స్ సంబంధించింది ఇది కూడా చెప్పడం జరిగింది. గ్రీవెన్స్ సంబంధించింది ఇందులో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే దాంట్లో మీరు టైప్ చేసి గవర్నమెంట్కు మీరు అభ్యర్థన పంపించవచ్చు. ఇక మనకు కావాల్సింది మెయిన్ ఇక్కడ మోర్ ఆప్షన్ ఉంది కదా, మోర్ ఆప్షన్ క్లిక్ చేయగానే ఇక్కడ అప్లికేషన్ సెర్చ్, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్లకు ఇది ఉపయోగపడుతుందండి. అప్లికేషన్ సెర్చ్ బటన్ కాడ మనం క్లిక్ చేయగానే ఇలా మనకు మళ్ళీ ఒక సైట్ రావడం జరుగుతుంది. ఈ సైట్లో ఇక్కడ అప్లికేషన్ సెర్చ్లో మనం ఇక్కడ క్లిక్ చేయగానే ఇందులో ఒక 4 కేటగిరీలు అయితే రావడం జరుగుతున్నది. ఈ 4 కేటగిరీలో మీ ఇందిరమ్మ ఇంటికి సంబంధించింది ఎవరైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో ఫోన్ నెంబర్ను క్లిక్ చేసి మీరు ఫోన్ నెంబర్ కొట్టేస్తే మీ డేటా అనేది ప్రివ్యూ అవుతుంది. అలానే మీ ఆధార్ నెంబర్, ఎవరైతే అప్లికెంట్ ఆధార్ నెంబర్ ఉంటుందో అప్లికెంట్కు సంబంధించిన ఆధార్ నెంబర్ కొట్టగానే మీ యొక్క డీటెయిల్స్ ప్రివ్యూ అవ్వడం జరుగుతుంది.
Application ID. So చాలామందికి మాన్యువల్గా రాసిచ్చినాం సార్, మాకు అప్లికేషన్ ఐడికి సంబంధించింది ఏంది ఇవ్వలేదు అంటున్నారు. కాబట్టి ఈ అప్లికేషన్ ఐడి చాలా మంది దగ్గర ఉండదు. కాబట్టి ఈ అప్లికెంట్ ఐడి కావాలి అంటే ఈ ఫోన్ నెంబర్ అయినా ఈ ఆధార్ నెంబర్ అయినా ఎంటర్ చేసి మీకు ఇందులో అప్లికేషన్ ఐడి ప్రివ్యూ అవుతుంది. సో ఇది చాలామంది దగ్గర ఉండదు కాబట్టి దీని గురించి అవసరం లేదు. ఇంకోటి ఎఫ్ఎస్సి, ఇది ఒకటి. అంటే ఎఫ్ఎస్సి అంటే ఇదేం నెంబర్ అన్నా అని చాలామంది అడగవచ్చు. ఎఫ్ఎస్సి అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డు. మీకు ఆన్లైన్లో మీరు పాత రేషన్ కార్డు నెంబరు ఏదైతే ఉంటుందో, ఇప్పుడు అంతకుముందు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఏం చేశారంటే చాలామంది ఫొటోస్ దిగేది, ఫ్యామిలీ అందరు ఫోటోలు దిగి కింద నేమ్స్ వచ్చి రేషన్ కార్డు వచ్చేది అనమాట. సో దాన్ని మార్చి మళ్ళా ఇప్పుడు టెక్నాలజీని వాడుకొని మన ప్రభుత్వాలు ఏం చేసినాయంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అని చెప్పి దాన్ని ఇష్యూ చేయడం జరిగింది. అది ఎవరికైనా అవైలబుల్ ఉంటుంది. ఆన్లైన్లో మీరు ఎఫ్ఎస్సి సెర్చ్ అని కొడితే మీకు రావడం జరుగుతుంది. ఎఫ్ఎస్సి సెర్చ్ అని కొట్టి అక్కడ ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ కొట్టేస్తే ఈ ఎఫ్ఎస్సి కార్డు నెంబర్ మీకు షో అవ్వడం జరుగుతుంది. సో మీరు ఈ ఫుడ్ సెక్యూరిటీ కార్డుకు సంబంధించింది నంబర్ కొట్టగానే మీకు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించిన డేటా అయితే రావడం జరుగుతుంది. మీకు శాంపిల్గా నేను ఒకటి కొట్టి చూపెట్టే ప్రయత్నం చేస్తాను చూడండి. చూడండి, ప్రతి ఒక్కరూ నా ఎఫ్ఎస్సి కార్డు మా ఫ్యామిలీ మెంబర్ కొట్టగానే నాకు సంబంధించిన ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించిన అప్లికేషన్ షో అవ్వడం జరిగింది. అప్లికెంట్ నెంబర్ కూడా ఇక్కడ మాకు ప్రొవైడ్ చేశారు. అప్లికెంట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేశారు. నా డిస్టిక్ వచ్చేసి ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నా గ్రామ పంచాయతీ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎవరైతుందో మా మదర్ది, అంటే రేషన్ కార్డుకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ రేషన్ కార్డుకు సంబంధించిన ఆధార్ కార్డు ప్రొవైడ్ చేశారు. ఇక్కడ సర్వేరీ ఆఫీస్ ఎవరైతే ఉన్నారో సర్వేరీ ఆఫీసర్ కూడా ఇక్కడ నాకు ప్రొవైడ్ చేయడం జరిగింది ప్రభుత్వం. అట్లనే అప్లికెంట్ నేమ్, అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో నేను ఇంతకుముందు చెప్పిన విధంగా అప్లికెంట్ కేవలం మహిళలు మాత్రమే ఉంటారు. రేషన్ కార్డుకు ఎవరైతే హెడ్ ఆఫ్గా ఉంటారో వాళ్ళకే ఇది వర్తిస్తుంది అనమాట. ఇక్కడ మహిళలకు ఇక్కడ మా మదర్ నేమ్ రావడం జరిగింది. ఇక్కడ మా మండల్ వచ్చింది. ఇక్కడ మా మొబైల్ నెంబర్ వచ్చేసి ఎంటర్ చేయడం జరిగింది. ఇక్కడ ఎఫ్ఎస్సి కార్డ్ నెంబర్ ఎంటర్ చేయడం జరిగింది. ఇక్కడ సర్వేరి మొబైల్ నెంబర్ మీకు కావాలంటే ఇక్కడ సర్వేరి మొబైల్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేశారు.
చూడండి, ప్రతి ఒక్క డేటా మనకి ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. సో మిత్రులకు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ప్రతి ఒక్కరూ గందరగోళం పడాల్సిన అవసరం లేదండి. ఈ సైట్ ఓపెన్ చేసుకొని మీరు మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాతనే మీరు గ్రామ సభలకు కానీ, అలాగే పంచాయతీ కార్యదర్శి దగ్గరికి అయినా కానీ, నియర్ బై ఎంపీడీఓ ఆఫీస్కి అయినా కానీ, నియర్ బై ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ పోయి దరఖాస్తు చేసుకోండి. గందరగోళంలో ఉండొద్దు దయచేసి. ప్రతి ఒక్కరూ మీ రేషన్ కార్డ్ నెంబర్ అయినా కానీ, మీ ఆధార్ కార్డ్ నెంబర్ అయినా కానీ, మీ ఫోన్ నెంబర్ అయినా కానీ, మీ ఐడి నెంబర్ అయినా కానీ అది టైప్ చేసి ఈ ఆన్లైన్లో చూసుకున్న తర్వాత ఒకవేళ ఇన్ కేసు ఇక్కడ డీటెయిల్స్ not found అని చెప్తే మీరు పోయి అక్కడ దరఖాస్తు పెట్టుకోండి, మాకు దరఖాస్తు సంబంధించిన అప్లికేషన్ ఇవ్వండి అని చెప్పి మీరు అక్కడ నియర్ బై ఎవరైతే ఆఫీసర్ ఉన్నాడో వాళ్ళని అడిగి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరికి ఇది ఒక సమాచారంగా భావిస్తూ ఉన్నా. ఓకే, ప్రతి ఒక్కరూ దీన్ని ఫాలో అవ్వండి. ఫాలో అయితే 100% మీకు డేటా అనేది రావడం జరుగుతుంది. మీ గందరగోళం నుంచి పోతారు, మీకు టెన్షన్ పోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే G NEWS GLOBAL ప్రతి క్షణం ప్రజల కోసం మేము ప్రతిసారి చెప్తానే ఉన్నాం. ఒకటే ముచ్చట, ఈ వీడియోను ఆదరిస్తున్న నా ప్రజానికానికి ప్రతి ఒక్కరికి దండాలు. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా మంచి వార్తలు నీకు అందేయడానికి నేను శత విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటా. ప్రతి ఒక్కరు దీన్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేస్తూనే ఉండండి. నమస్తే, జై హింద్.